తనపై అక్రమాలు నిరూపిస్తే బహిరంగ చర్చకు సిద్ధమని బీజేపీ టీడీపీ బలపరుస్తున్న జనసేన పార్టీ ఉమ్మడి Tirupati ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు అన్నారు.
Tirupati లోని ఓ ప్రైవేటు హోటల్లో బుధవారం ఎన్డీఏ కూటమి నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ మంగళవారం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ల బహిరంగ సభ విజయవంతమైందని, Tirupati లో ఆధ్యాత్మికతను కాపాడడమే తమ లక్ష్యమని తెలియజేశారు. తాను అక్రమాలకు పాల్పడ్డానంటున్న వైకాపా నాయకులు నిరూపించగలరా అని సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో Tirupati మాజీ ఎమ్మెల్యేలు సుగుణమ్మ, మోహన్, తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహ యాదవ్, బీజేపీ నాయకులు కొత్తపల్లి అజయ్ కుమార్, జనసేన పార్టీ నాయకులు కిరణ్ రాయల్, రాజారెడ్డి పాల్గొన్నారు.
ఉమ్మడి నాయకులు ఉమ్మడి కూటమితో ప్రచారం కార్యక్రమానికి Tirupati కి రావడం జరిగిన విషయం తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మంగళం నుంచి బయలుదేరినప్పటి నుంచి కూడా సభా వేదిక రావడం, ప్రజాగళం వేదిక రావడం, నాలుగు నాలుగు కాళ్ళ మండపం దగ్గరికి దాదాపు రెండున్నర గంటల టైం పట్టింది. ఆ జన సందోహాల మధ్యలో దారిలో వెహికల్స్ కూడా అడ్డుపడి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి స్వాగతాలు పలుకుతూ ఉంటే దారి పొడవునా దాదాపు పది కిలోమీటర్ల దూరంలో దూరం నుంచి Tirupati పట్టణం అంతా దారిలోనే స్వాగతం అంటే రెండు రెండు గంటలైంది. ఎన్నికల కోడ్కు నిబంధనలు, నియమ నిబంధనలు పాటించే పద్ధతి జనసేన, తెలుగుదేశం క్రమశిక్షణ కలిగిన పార్టీ. అప్పటికి కొన్ని విషయాలు ఏదైతే Tirupati నియోజకవర్గానికి, Tirupati కి కానీ తిరుమలకు కానీ అవసరమో ఆ అవసరమైన విషయాలు మాత్రం పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది, నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అది ప్రజలకు ఒక సందేశం వెళ్ళింది. ఒకటే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు, Tirupati ఆధ్యాత్మిక కేంద్రం. ఈ ఆధ్యాత్మిక కేంద్రాన్ని Tirupati ప్రజలకు, వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా శాంతియుతంగా ఉండాలని, తిరుమల దేవస్థానం యొక్క వెంకటేశ్వర స్వామి భద్రతను కాపాడుకోవాలని, ఆయనకు ముందు ఎలా జరుగుతూ ఉంది, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా జరుగుతూ ఉంది, ఆఖరికి ప్రసాదాలల్లో కూడా కకృతి పడే విధంగా లడ్డూలల్లో కూడా నాణ్యత లేని లడ్డూలు, అన్నప్రసాదాలు ఇవన్నీ ఇవ్వడం జరుగుతూ ఉంది అనేసి కూడా చెప్పడం జరిగింది. చిరంజీవి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు తిరుమలలో కొన్ని ఏదైతే మంచి పనులు చేశాడో అవన్నిటినీ ఆపేయడం వీళ్ళ నైజంతో చేసిన పని అనేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నైజంతో ఆపేశారనేసి దాన్ని కూడా ప్రజల దృష్టికి, తిరుమల వాసుల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా Tirupati కి కావాల్సిన వనరులు మంచి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. కరుణాకర్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వీళ్ళు చేసిన అరాచకాలను కూడా ప్రజల దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు Tirupati లో దొంగలు పడ్డారు అని ఆవేశంగా మాట్లాడారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఇంకా Tirupati ఏ విధమైన పరిస్థితి, ఏ విధమైన వాతావరణం ఉంది. మేము ఒకటే చెప్తున్నాం కరుణాకర్ రెడ్డి గారి కరుణాకర్ రెడ్డికి, Tirupati లో శాంతి నెలకొల్ప నెలకొల్పడమే ఈ జిల్లాలో, ఈ Tirupati లో పుట్టి పెరిగిన చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ముఖ్య కర్తవ్యం. అంత తప్ప వేరే విధంగా లేదు.
రోజున ఎన్నో అడ్డంకులు సృష్టించి దౌర్జన్యాలు చేసి ప్రచారానికి కూడా మరి రౌడీజాన్ని తీసుకొచ్చి అడ్డుపడింది ఎవరో నేను ప్రశ్నిస్తున్నాను. Tirupati నగరంలో Tirupati నగర ప్రశాంతతకు ఎవరు అడ్డుపడుతున్నారు అనేది ప్రజలందరికీ ఇప్పటికే బాగా తెలుసు. మరి గతం తీసుకుంటే Tirupati నగరంలో మరి కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు అంత చెడ్డ పేరు తెచ్చుకున్నారు, ఎందుకు మరి ఎప్పుడు ఎలక్షన్లో కూడా మరి మెజార్టీతో గెలవలేకపోతున్నారు అని అంటే దానికి మా కుటుంబమే ఒక సాక్షి. ఆ రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కానివ్వండి, వెంకటరమణ గారు మరి ఎమ్మెల్యేగా నిలబడినారు. తర్వాత ఆయన మరి దౌర్జన్యంగా భూతగాదాల్లో కిడ్నాప్ చేయడం జరిగింది. ఆ రోజునే మరి ఈ Tirupati నగరంలో కడప సంస్కృతికి అడ్డుపడాలి అని ఆ రోజు మరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామిరెడ్డి గారు, చంద్ర మన చంద్రబాబు నాయుడు గారు కూడా అందరూ అఖిలపక్షం కలిసి ఆ రోజున Tirupati నగర బంద్కు పిలుపునిచ్చి ఆ రోజునే ఆయనకు బుద్ధి చెప్పడం జరిగింది. ఆ విధంగా మరి అప్పటి నుంచి కూడా ఆయన అహంభావపూరిత పరిపాలన కానివ్వండి, క్యారెక్టరే అహంభావపూరితం. ఎవరు అడిగినా కూడా చెప్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా, అతన్ని కలిసిన వాళ్ళు కానీ, అతని పార్టీలో వాళ్ళు కానీ, ప్రజలు కానీ. దానివలన ఈరోజు ఇప్పటికి కూడా అదే అహంభావపూరిత ధోరణితో ఆయన ఎక్కడ మాట్లాడినా, ఎవరితో మాట్లాడినా కూడా అదే వెలుపలికి వస్తుంది. కానీ నేను మారినాను, నేను సౌమ్యుడయ్యాను, నేను మంచివాడిని అయ్యానని కూడా లాస్ట్ టైం ఎలక్షన్స్లో కూడా చెప్పడం జరిగింది. కానీ అది ఎక్కడ కానీ కనిపించలేదు. మరి ఈ రోజున తన కొడుకుని అభ్యర్థిగా, తను మరి ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నారు. ఎలాగా శాసనసభలో మరి పోటీపడి ఏ విధంగా మరి లాస్ట్ వరకు కూడా నేను మూడు వేల మెజార్టీతోనే వస్తున్నా పదమూడు రౌండ్లలో కూడా. మరి అప్పుడు ఇంకా రాష్ట్రమంతా వచ్చింది అని చెప్పి నువ్వు ఓర్చుకోలేక నువ్వు సిగ్గుతో మరి ఎవరి కాళ్ళు పట్టుకోనో విజయం ప్రకటించుకోవడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్లతోనే, కేవలం పోస్టల్ బ్యాలెట్లు తారుమారు చేసి నువ్వు గెలుపొందడం జరిగింది. వాస్తవమా కాదా? జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నువ్వు మంత్రి పదవి అడిగితే నీకు ఇవ్వాలన్నా సుగుణమ్మకి ఇవ్వాలన్నా అడిగిన మాట వాస్తవం కాదా అని కూడా నేను కరుణాకర్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను. ఇవన్నీ వాస్తవాలు, ఇవన్నీ జరిగాయి. వీటన్నిటినీ పక్కన పెట్టి ఈ రోజున మరి అభినయ్ రెడ్డిని ఎమ్మెల్యే చేయాలని పడరాని పాట్లు పడుతూ Tirupati నగరంలో ఈ రోజున నువ్వు చైర్మన్ గాను అతను ఉప మేయర్ గాను ఉంటూ దోచుకొని ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి పిల్లల్ని గంజాయికి బానిసలు చేసి ఆ కుటుంబాలని ఈ రోజున నువ్వు క్షోభ పెడుతున్నావు. ఈ అరాచకాన్ని, ఈ దుష్ట పరిపాలన మనం అంతమొందించాలని నిర్ణయించుకున్నారు. కాబట్టి మనం కోరేది కూడా అదే. Tirupati నగర ఇద్దరిని కూడా అఖండ మెజారిటీతో ఏదైతే ఈ రోజున మోడీ గారు కోరుకుంటున్నారో, ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నారో, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కోరు కోరుకుంటున్నారో దాన్ని మనం సఫలం చేయాలంటే తప్పకుండా వీరిద్దరిని అఖండ మెజారిటీతో గెలిపించి వారికి కానుకగా ఇవ్వాలని కూడా ప్రజలందరినీ కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలతో.
ప్రజలు చేయడం చూసి ముచ్చెమటలు పట్టి తట్టుకోలేక తన కొడుకు ఓడిపోయాడు అనేటువంటి ఒక అక్కసుతో వారిని ఈరోజు నిందించడం జరిగింది. కరుణాకర్ రెడ్డి గారికి అటు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ కానీ మాట మాట్లాడేటువంటి స్థాయి లేదు. మీ స్థాయి చూసుకొని మీరు విమర్శలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా మీ యొక్క అక్రమాలు, నీ కుమారుడి అక్రమాలు బయట పెట్టారు, ప్రజలందరికీ తెలిసిపోయింది, ఆ సభ విజయవంతమైంది అనేటువంటి ఒక అక్కసు ఆక్రోశంతో ఇష్టం వచ్చినట్టు మతి భ్రమించి వాగుతున్నట్టు ప్రజలందరూ అనుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి పిచ్చి కూతులు మానుకొని ఈ యొక్క Tirupati లో నువ్వు చేసినటువంటి అక్రమాలు బయటపడతాయి, ఆరణి శ్రీనివాసులు గారు గెలుస్తారు, ఇటు ఎన్డీఏ ప్రభుత్వం వస్తుంది అనేటువంటి భయంతో నువ్వు మాట్లాడవద్దు అనేటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తూ, Tirupati అభివృద్ధి ఒక నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోడీ ద్వారానే సాధనం అవుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి చూసాం, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన చూస్తాం, నరేంద్ర మోడీ గారి యొక్క అభివృద్ధిని మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా. Tirupati ని ఒక గొప్ప ఆలోచనతో, ఎందుకంటే చంద్రబాబు గారు చెప్పడం జరిగింది, వీధి వీధి నాకు తెలుసు ఇక్కడ ఏమి జరుగుతూ ఉంది, ఏమి జరిగింది, ఈ ఐదు సంవత్సరాల కాలంలో తండ్రి కొడుకులు ఏం చేశారు అనేటువంటిది బయట పెట్టడంతో ఆయనకు భయం పుట్టుకొని ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం భావ్యం కాదు. వెంటనే వారి మాటలను వెనక్కు తీసుకోకపోతే మరింత దారుణమైనటువంటి ఓటమిని చవి చూస్తారని సందర్భంగా తెలియజేస్తారు.
Tirupati లో ఎక్కడో అభ్యర్థి బయట నుంచి తీసుకొచ్చేశారు, మనం భారీ మెజార్టీతో గెలిచిపోదాం కలలుగాని ఈరోజు సినిమా రివర్స్ అయిపోయేసరికి మొత్తం కుటుంబం అంతా, కుటుంబంతో పాటు అనుచర వర్గం అంతా తలలకి ఎక్కువ స్థాయికి వచ్చేసింది ఈరోజు Tirupati లో. ఒకటి అడుగుతున్నాం ఈరోజు మేము, ఈరోజు ఏదో మాట్లాడుతూ ఎక్కడో ఒక స్టేట్మెంట్లో పదిహేడు వేల మందికి టీటీడీ ఉద్యోగస్తులకి జీతాలు పెంచాను, ఎలక్షన్ కోడ్ వచ్చి ఆపేశానని చెప్పి ఎమ్మెల్యే గారు అన్నారు, కరుణాకర్ రెడ్డి గారు. మీరు పెంచింది ఎప్పుడు? అది ఫిబ్రవరిలో, కోడ్ వచ్చింది మార్చిలో. ఈ ఇరవై రోజుల గ్యాప్లో ఏం చేశారు అంటే తూతూ మంత్రంగా టీటీడీ ఎంప్లాయీస్ మోసం చేయడానికి మీరు చేస్తున్న హామీలను ఒప్పుకోవాలి. మళ్ళీ మాట్లాడుతూ చిత్తూరు నుంచి రౌడీలు వచ్చారంటారు. అంటే Tirupati లో రౌడీలు లేరా? ఉన్నాం మేము కూడా, రౌడీలు మా దగ్గర ఉన్నారు. నాలుగు రోజులు టైం ఉంది కదా, డెడ్ లైన్ ఇంకా నాలుగు రోజులు ఉంది, ఉన్నారు మా దగ్గర రౌడీలు. మీ రౌడీలు గొడవలు చేస్తారు, గంజాయిలు అమ్ముతారు, ఇల్లు కట్టాలంటే పదివేలు మంచి వండుతారు, ఆస్తుల పైన కన్నేస్తారు. మా దగ్గర ఉన్న రౌడీలు వాళ్ళని అడ్డుకుంటాం, ఎలక్షన్ దొంగోట్లు అడ్డుకుంటాం, Tirupati అభివృద్ధికి పాటుపడతాం, Tirupati లో గంజాయి వాళ్ళు పట్టుకుంటాం, Tirupati లో దౌర్జన్యం చేసిన పట్టుకుంటాం. అలాంటి రౌడీలు మా దగ్గర ఉన్నారు. మీ రౌడీలు మా రౌడీలు తేడా అదే. మా దగ్గర రాకపోతే చిత్తూరు తెచ్చుకోవాలి కదా. పేరుకి Tirupati లో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి బయట నుంచి జనం తీసుకొచ్చి ప్రజల్ని మోసం చేస్తా అని చెప్పడం కరెక్ట్ కాదు. ఒకటే చెప్తున్నాం, రేపు రాబోయే ఎన్నికలకి నాలుగు రోజుల్లో Tirupati అల్ల అల్లర్లు సృష్టించాలని చెప్పి ఇప్పటికే అనేక చోట్ల నుంచి జనాలు తీసుకొచ్చి వీళ్ళకి కావాల్సిన కళ్యాణ మండపాల్లో, వీళ్ళ బంధువులలో ఇప్పటికే మీరు సమకూర్చిన సంగతి మాకు తెలుసు. ఏ పార్టీ అధ్యక్షులైనా సరే ఈ విషయం తెలుసుకోవాలి, చాలా ఇంపార్టెంట్ మీటర్. ఏ పార్టీ అధ్యక్షుడైనా సరే ఎన్నికల సమయంలో వస్తారు, మాట్లాడతారు, వెళ్తారు. రేపు మీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, వచ్చి ప్రచారం సీడే ఉండిపోతారు, Tirupati లోనే ఉన్నాడు కదా. ఈరోజు మీరు మాట్లాడతారు, వచ్చారు, వెళ్ళిపోయారంటే రేపు మీ నాయకులు వచ్చి ఈడ ఉండిపోమని చెప్పండి, Tirupati లో ఉండమని చెప్పండి, ఉన్నాడు కదా. ఏ పార్టీ అధ్యక్షులైనా సరే ఎన్నికల సమయానికి ప్రజల్లోకి వస్తారు, వాళ్ళ హామీలు నెరవేరుస్తారు, మేనిఫెస్టో చెప్తారు, వెళ్ళిపోతారు. అది కామన్. మీ అధ్యక్షులు ఏమైనా మీ నాయకులు ఏమైనా వస్తే ఈడే తిట్ట తిష్టా వేసుకొని మెల్ల దగ్గర కూర్చుంటారు, కూర్చోరు కదా. ఇవన్నీ మాట్లాడేటప్పుడు ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు, అన్నీ చూస్తున్నారు. కరెక్ట్గా ఇంకొక నాలుగు రోజుల తర్వాత మే పద్నాలుగు నుంచి తర్వాత మనం మాట్లాడడానికి ఏముండదు, చూసుకోవడానికి ఏముండదు అని చెప్పి కూడా తెలియజేస్తూ.